హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని ఆశిస్తున్నాను. అలానే మన ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్లే నా వీడియోస్ కొంచెం సజెషన్లోకి వెళ్తుందండి, అప్పుడు నాకు కొంచెం వ్యూస్ అనేది వస్తుందండి. ఈరోజు చూసారా, ఈరోజు సండే, కానీ ఆడవాళ్ళకి అస్సలు అంటే అస్సలు ఖాళీ లేదండి బాబు. నా పని ఇక్కడి నుంచే స్టార్ట్ అయ్యింది. చట్నీ చేస్తున్నాను ఈరోజు టిఫిన్లోకి అనమాట. ఆల్రెడీ మార్నింగ్ లేచి బ్రష్ గట్ట చేసుకొని ఇల్లంతా తుడుస్తాను, ఎందుకంటే పాప మళ్ళీ లెగిసిపోతే అదంతా అవ్వదు కదా. అందుకు నేను శనగపప్పు, శనగపలుకులు, కొబ్బరికాయ, పచ్చిమిర్చి, ఉప్పు అంతేనండి పచ్చడి చేస్తాను. దాన్ని సూపర్ అంటే సూపర్గా వస్తుంది. ఎవరైనా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా నా పనంతా అయితే ఆల్రెడీ ఇల్లు గట్ట క్లీన్ చేస్తాను. పాప పడుకునే రూమ్ ఒకటే క్లీన్ చేయలేదు. ఇగోండి మిక్సీ వేసాను. ఇప్పుడు మిక్సీ వేసిన తర్వాత తాలింపేసి ఇంకా నాకు అంటే ఇంకా ఇక్కడి నుంచి పని స్టార్ట్ అయిందంటే ఈ ఆదివారం మాత్రమే మనకి పని అనేది తేలదండి బాబు. ఎంత చేస్తున్నా చేసినట్టే ఉంటుంది, ఎంత చేస్తున్నా చేసినట్టే ఉంటుంది. మామూలు రోజులైతే మాత్రం ఆఫీస్కి వెళ్ళిపోతారు అతను, అంటే నేను నా మట్టుకు ఇల్లు క్లీన్ చేస్తా. పాప ఇప్పుడిప్పుడే కొంచెం అంటే ప్లే స్కూల్కి వెళ్తుందనమాట. సో అందుకనేసి నాకు కొంచెం పని కొంచెం తేలుతుంది, మార్నింగ్ అంతా కొంచెం ఫ్రీగా ఉంటానన్నమాట. కానీ ఆదివారం ఇలా సెలవుల రోజులు వస్తే మాత్రం కొంచెం పని మాత్రం ఎక్కువగానే ఉంటుంది. ఎంత పని చేసినా చేసినట్టే ఉంటుందండి. మీకు ఇక్కడ కిచెన్ అంతా చూపిస్తాను, ఎంత చండాలంగా ఉంటుందంటే అందరు ఆడవాళ్ళకి తెలిసిందేను. ఇంట్లో ఎవరైనా ఉంటే మాత్రం పని ఇంకా మనకి ఇంకా ఎక్స్ట్రా అవుతుందే కానీ తగ్గేది ఎప్పుడు కూడా లేదు మనకు పని అనేది. ఈ సండే అందరికీ అంటే ఆఫీస్ వాళ్ళకి ఆఫీసులో సెలవు ఇస్తారు, వాళ్ళకి రెస్ట్ దొరుకుతుంది. పిల్లలకి సెలవు ఇస్తారు, వాళ్ళకి రెస్ట్ దొరుకుతుంది. కానీ ఆడవాళ్ళకి ఎప్పుడండి రెస్ట్ ఉంటుంది అసలు? ఏ టైంలో అయినా రెస్ట్ అనేదే ఉండదు వాళ్ళకి. ఆదివారం నుంచి శనివారం వరకు వాళ్ళు ఎప్పుడు వర్క్ చేస్తూనే ఉంటారు, వాళ్ళకి ఇంకా రెస్ట్ అనేదే దొరకదు అంతే. ఇగోండి మా ఆయన ఇక్కడ అంటే బయట నుంచి ఈరోజు కూర ఏం తీసుకొని వచ్చారంటే అవేవో బాతులు అంటండి. నాకు అవన్నీ తినడం నాకు ఇష్టం ఉండదు, నాకు తెలియదు కూడాను. మా ఆయన అలాంటివన్నీ తింటుంటారనమాట. ఈ ఫిష్ ఏదో తీసుకొచ్చారు, ఆ ఫిష్ ఏమో కొత్తగా ఉంది అసలు. నేను ఎప్పుడు కూడా అలాంటి ఫిష్ చూడలేదు, ఎప్పుడు టీవీలో గట్రా చూసేదాన్ని కానీ నేను ఎప్పుడు ఇంటికి తెచ్చుకోలేదు. తీసుకొని వచ్చారనమాట, చూడాలి ఇంకా అది వండిన తర్వాత ఎలా ఉంటుంది అనేది. ఇది విన్ ఈ వీడియో నేను అంటే లెంత్ ఎక్కువైపోతుందని దీని నెక్స్ట్ పార్ట్ నేను మళ్ళీ ఈరోజు ఈవినింగ్ కల్లా పెడతానండి. అందుకనేసి ఈరోజు నుంచి డైలీ వ్లాగ్స్ పెట్టాలి. నేను ఏం చేస్తుంటాను అంటే నా ఇంట్లో రొటీన్ ఏంటి, చాలామంది అడిగారు కదా అక్కడ డైలీ వ్లాగ్స్ పెట్టండి పెట్టండి అనేసి. అందుకనేసేనండి నేను డైలీ వ్లాగ్స్ పెట్టాలి అనుకుంటున్నాను. ఇక్కడ ఇక్కడి నుంచి ఇగోండి ఇప్పుడు దోశలు వేస్తున్నాను అనమాట. నేను ఆ డబ్బాలు తెచ్చుకున్నానండి. అంటే మా ఆయన ఇలాంటి చిన్న డబ్బాలు ఒక రెండు, పెద్ద డబ్బాలు ఒక సెవెన్ కేజీస్ పడినవి ఒక మూడు డబ్బాలు తీసుకొని వచ్చారండి.
అవేమో ఫైవ్ హండ్రెడ్ ఎంతో చిల్లర పట్టింది. నేను ఆ డబ్బాలోని కొంచెం రుబ్బు గట్ట వేసుకోవచ్చు కదా అనేసి నేను తెప్పించాను అనమాట. ఒకవైపు పాలు మరుగుతున్నాయి. నేను ఆవు పాలు తీసుకుంటానండి, అంటే పాప తాగుతుంది, ఇంకా మా ఆయన కూడా తాగుతుంటారు అనేసి. ఆవు పాలు టేస్ట్ కూడా ఉంటుంది. ఎప్పుడైనా బయట నుంచి పాలు తీసుకునేటప్పుడు మాత్రం కంపల్సరీ జల్లించి తీసుకోండి. ఎందుకంటే దాంట్లోని ఆవుది హెయిర్ గట్ట అన్నీ పడుతుంటుంది. నేను ఎప్పుడు తీసుకున్నా జల్లిస్తుంటానండి. ఇక్కడ చూడండి, ఇక్కడ పెనం వేడైపోయింది. నేను దోశలు వేస్తున్నాను అనమాట. ఇంకా వేడివేడిగా తినేస్తే వేరం అయిపోతుంది కదా. ఈరోజు మా అక్క పిల్లలు ఎవరూ రాలేదు, అందుకనేసే నేను మా ఆయన ఇంకా పాప ముగ్గురం తినేసాం అనమాట. వాళ్ళు వచ్చిన తర్వాత అంటే టైమింగ్ చూసి వేయడమో లేదంటే ఇంక మధ్యాహ్నం భోజనంకి కంటిన్యూ అయిపోవడమో చూడాలి. ఇంకా వేస్ట్ గాడి కోసం వీడియోలు చెయ్యాలి అనిపించట్లేదండి. ఎందుకంటే ఎవరైనా ఇసుగెత్తిపోతారు. ఇంకా అంటే ఒకసారి పడతారు, రెండుసార్లు పడతారు, వీడికి ఇదే కంటిన్యూ అయిపోయింది. మనం చే చేసినంత మాత్రాన వాడు మానడు. సో అందుకనేసి నాకైతే నిజంగా ఎక్కువ కోపం వచ్చినవి పిల్లలవి ఏదైనా చేస్తే మాత్రం కంపల్సరీ చెప్తాను, కానీ పూర్తిగా చేయడం మానేస్తున్నాను అనేసి అయితే నేను అనట్లేదండి. ఎందుకంటే వాడు చేసిన చేష్టలు అవన్నీ వాడికి డబ్బు వస్తుంది, వాడికి కావాల్సింది అది. అందరూ ఏమనుకుంటున్నారంటే మేము వాడి కోసం చేస్తుంటే మాకేదో లక్షలు లక్షలు పడిపోతున్నాయి అనుకుంటున్నారు. కానీ మాకు ఇంతవరకు ఫస్ట్ పేమెంట్ కూడా మేము అందుకోలేదు. నిజం చెప్పాలి అనేసి అంటే మాత్రం నేను ఫస్ట్ పేమెంట్ అనుకుంటా అందుకుంటే నా ఫస్ట్ శాలరీ అని మీకే నేను చూపిస్తాను. ఆ వీడియో కంపల్సరీ నేను తీస్తానని మీకు తెలుసు. సో అందుకు అదొకటి. ఇంకోటి ఏదంటే కొంచెం బ్యాడ్ న్యూస్, అంటే అది ఒక విధంగా బ్యాడేను. అంటే మేము ఎక్కడైతే హౌస్కి వెళ్ళాలి అనుకుంటున్నామో, మేము ఏ హౌస్కి వెళ్ళాలి అనుకుంటున్నామో ఆ హౌస్లోని నిన్న అంతా బాగానే ఉంది కదా అనేసి మేము అనుకున్నాము. కానీ నిన్న మాకు తెలిసిన అబ్బాయి ఒకడు వస్తే ఇలా ఇలా అక్కడ దిగుతున్నాము అనేసి చెప్పాము. ఇలా మాట్లాడుతూ అలా చెప్పానమాట. చెప్తేనేమో ఆ అబ్బాయి చెప్పాడు, ఆ ఇల్లు కూడా మంచిది కాదు, ఎందుకంటే ఆ ఇంట్లో సూసైడ్ చేసుకున్నాడు అనేసి. కానీ యాక్చువల్గా మేము మేడ మీద ఇంట్లో మేము ఉంటున్నాం అనమాట, కింద ఇంట్లో సూసైడ్ చేసుకున్నాడు అనేసి. అది కూడా ఎప్పుడో ఒక పది పదకొండు సంవత్సరాలు అయిపోయింది అనేసి. అదే కొంచెం భయం వేసింది, కానీ మళ్ళీ భరోసా చెప్పుకున్నాం అనమాట, లేదులే ఏమో ఏం కాదు అనేసి. చూడాలి, ఇంకా దేవుడే దిక్కు అనమాట. ఎందుకనేసి అంటే మీకు ఒక విషయం చెప్పలేదు, నేను చెప్తానండి మీకు తొందరలోని. ఆ ఇంటికి మేము అంటే అద్దెకి దిగుతున్నామా, కొనుక్కున్నామా, ఏడ్ చేసామా అనేది నేను మీకు కంపల్సరీ నేను ఒక వీడియో చేసి పెడతానండి. ఎందుకంటే అది నేను మీకు డీటెయిల్గా మొత్తం చెప్దాము అనుకున్నాను, దానికోసం ఒక వీడియో చేసి నేను పెడతానండి. ఇగోండి, ఇంకా ఆదివారం ఈ టైంలో మాత్రం చూడండి ఒకసారి ఇల్లు ఎంత చండాలంగా ఉందంటే, ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసుకొని వంట చేసుకొని మళ్ళీ పాప ఉంటుంది కాబట్టి ఇల్లు అస్తమానం ఒక మూడు నాలుగు సార్లు తుడుస్తూనే ఉంటానండి. ఎందుకంటే పాప మళ్ళీ చెత్త చేస్తుంటుంది, నేను తుడుస్తూనే ఉంటాను అనమాట. ఇల్లు ఒత్తుకున్నానా ఒక గంటలోని మాత్రం మళ్ళీ అలానే చేస్తుంది. చిన్నపిల్లలు ఉండే ఇంట్లో అది కామన్, అది మనం అంటే ఏం చేయలేం కాబట్టి దానికి, అందుకు నేను తుడుస్తూనే ఉంటాను.
అమ్మ
చూడండి, ఇంకా ఇక్కడ నేను వీడియో చేస్తుంటే ఇక్కడేమో సౌండ్ చేస్తుంది, అమ్మ అమ్మ అని పిలుస్తుంది. ప్లీజ్ మీరు అందరూ అడ్జస్ట్ అవ్వండి దయచేసి. ఇంకొకటి ఏంటి చెప్దాం అనుకున్నాను మీకు, అదేంటి అది కూర వండాలి.
అమ్మ అమ్మ నువ్వు
ఉండమా ఒక నిమిషం, కూర వండాలండి. ఆ రెండు కూరలు నాకైతే నచ్చనివేను, చూడాలి అది ఎలా ఉంటుందో. ఫిష్ అయితే చూడాలి, ఏదో ఒకటి చెయ్యాలి, ఎందుకంటే తీసుకుని వచ్చారంటే మరి తప్పదు కదా. దోశకి ఆ చట్నీకి అయితే బాగా కాంబినేషన్ బాగా కలిసిందండి. ఇక్కడ చూడండి మా ఆయన ఫిష్ క్లీన్ చేస్తున్నారు, ఎందుకంటే నేను అంత పెద్ద ఫిష్ నేను చేయలేను, కత్తిపీటతో నాకు అవ్వదు కూడాను.
చూడు.
అందుకని ఎప్పుడు బయట చేయించి తెచ్చిమంటే తీసుకురారు, చిల్లర లేదు అనేసి అన్నారు. ఇక్కడ పచ్చిమిర్చి ఉన్నవి నేను కట్ చేస్తానన్నమాట, అదే సారీ దాన్ని ముడుకులు తీసి పెడతానన్నమాట. అలా అయితే ఎక్కువ రోజులు ఉంటుంది, ఇంకా నీట్గా కూడా ఉంటుంది కదా ఫ్రిడ్జ్లోని. ఇక్కడ చేపలన్నీ కట్ చేసి క్లీన్ చేసి ఇచ్చారండి. చూడండి ఎంత చాలా దిబ్బ దిబ్బగా అంటే పెద్ద పెద్ద ముక్కలు కట్ చేస్తారు. దీన్ని ఫ్రై చేయాలో పులుసు చేయాలో ఇగురు చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు. మా ఆయన ఏదంటే అది చేసేస్తాను. ఇంక ఇక్కడ చూడండి ఒక చిన్న క్లిప్ పెడుతున్నాను. మా పాప ఆ బాత్తోని ఫస్ట్ పట్టుకోవడానికి అయితే బాగా భయపడింది, వణికింది అనమాట. అంటే షివరయ్యింది, కొంచెం వణికింది, అంటే చేతులు వణుకుతున్నాయి. తర్వాత పట్టుకున్న తర్వాత చూడండి అలా ఆడుకుంటుంది, ఆడుకొని అబు జో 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 అనేమో తనకి జోజో కొడుతుంది అనమాట. ఇది ఈరోజు వీడియో. ఇంకా స్నానం గట్టా చేసి వచ్చి ఇగోండి నేను ఇక్కడ అన్నం ఎక్కించాను. ఇంకేమో ఉల్లిపాయలు కట్ చేస్తున్నాను అనమాట కూర కోసం అనేసి. అవన్నీ రెడీ చేసుకొని ఇంకా కూర చేసుకోవడమేను, అంతేను. ఈరోజు నేను తీసింది ఎలానే అంటే ఎలా ఎలా ఉందో మీరు నాకు కామెంట్ చేసి చెప్పండి ప్లీజ్. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. నేను వెంట వెంటనే ఏదైనా అలా క్లీన్ చేసేసుకుంటాను అనమాట, వేరం పని అయిపోతుందని. ఒక్కొక్కసారి మాత్రం అలాగా అవి తీయడం ఇవి తీయడం మొత్తం మెస్సీ మెస్సీగా అయిపోతుంది. కానీ వెంట వెంటనే క్లీన్ చేసుకుంటే ఏంటంటే మనకు కొంచెం తొందరగా పని అయిపోయినట్టు ఉంటుంది. ఎక్కువ ఇంకా ఉల్లిపాయలన్నీ చిన్న చిన్నగా కట్ చేస్తున్నాను, అంతేనే ఈరోజుకి.